రామచంద్రమూర్తికి ఆచారములన్నింటితో పాటు జరిగేటువంటి గొప్ప కళ్యాణం. ఆ రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతునా అంటారు. ఈ జగత్తుని మొత్తాన్ని కాపాడడం కోసమే సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక మాంగళ్య తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే. ఇక్కడ మామూలుగా అందరూ కంఠే బధ్నామి అని అంటారు, కంఠే అర్పయామి అని అంటారు. ఆ విధంగా చెప్పాలి మంత్రం. కంఠేర్పయామి సుభగే త్వంజీవ శరదాం శతం అంటూ ఆ మాంగళ్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మ వారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు.
సుమంగళీరితి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః కంఠే మంగళసూత్రం బద్ధ్వా మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే త్రైలోక్యం తద్రవంతు.
రాజా రామచంద్ర భగవానుకి సీతామాయికి లక్ష్మణ స్వామికి పవన సుత హనుమాన్కి భద్రాద్రి రామ గోవింద, వైకుంఠ రామ గోవింద, ఓంకార రామ గోవింద, రామ నారాయణ గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాంగళ్య ధారణ అయిన తర్వాత వారణమాయిరం అని
మంగళం కోసలేంద్రాయ
ఆ కార్యక్రమం జరుగుతుంది.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. భద్రాద్రివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైరాచార్య పురోగమై
వారణమాయిరం అనేటువంటి ప్రబంధ పఠనం జరుగుతూ అర్చక స్వాములు సీతారాముల ప్రతినిధులుగా ఉండి నారికేళములతోటి బంతులాట ఆడుతూ ఉంటారు. ఈ వారణమాయిరం అనేటువంటి ప్రబంధాన్ని గోదాదేవి ఆండాళమ్మవారు మనకు చెప్పినటువంటి ప్రబంధం. గోదాదేవి సీతమ్మ వారి వలె ఒక అవతారమూర్తి. సీతమ్మ ఎలాగైతే అయోనిజ అంటున్నామో అదేవిధంగా గోదాదేవి కూడా అయోనిజ. సీతమ్మ వారు జనక మహారాజుకి యజ్ఞభూమిలో లభిస్తే గోదాదేవి విష్ణు చిత్తులనేటువంటి మహనీయులకి తులసీవనంలో లభించింది. సీతాదేవి జగత్ప్రభు అయినటువంటి రామచంద్రమూర్తిని కళ్యాణం చేసుకుంటే గోదాదేవి జగన్నాథుడైనటువంటి రంగనాథుణ్ణి పరిణయమాడింది. ఆ గోదాదేవికి రామచంద్రుడికి ఏమిటి సంబంధం అనంటే, రాముడు ఆరాధించినటువంటి రంగనాథుణ్ణే వివాహమాడినటువంటి గోదాదేవి కనుక ఆవిడ రాముని కులదైవం ఎవరు అనంటే రంగనాథుట్ట. అందుకనే పట్టాభిషేక సమయంలో సీతారాములిద్దరూ నారాయణ ముపాగమతు అని ఆ రంగనాథుడి సన్నిధిలోనే ఉపవాస దీక్ష వహించారు అని అంటారు. రామచంద్రమూర్తి రంగనాథుడిని ఆరాధించాడు కనుక అలాంటి రాముడు ఆరాధించినటువంటి రంగనాథుడి పత్ని అయినటువంటి గోదాదేవి చెప్పినటువంటి ప్రబంధాన్ని పఠిస్తూ ఈ బంతులాట ఆడతారు అర్చక స్వాములు. అలాగా పఠించడంలో ముఖ్యంగా దాంట్లో ఒక విశేషం ఏమిటంటే కళ్యాణ సంబంధమైనటువంటి వివరములన్నీ ఆ ప్రబంధంలో ఉన్నాయి. వైదికమైనటువంటి కళ్యాణం ఎలా జరిగిందో ఆనాడు గోదాదేవికి రంగనాథుడికి ఆ పద్ధతంతా కూడా ఆవిడ వర్ణించి చెప్తుంది. తనకు కల వచ్చింది, ఆ కలలో తనకు రంగనాథుడికి వివాహమైనది, ఆ వివాహం ఎలా జరిగిందో దాన్ని వర్ణించి చెప్తుంది తన స్నేహితురాలికి గోదాదేవి. అలాంటి ఒక ప్రబంధాన్ని పఠిస్తూ ఇక్కడ ఈ బంతులాడడం అనేటువంటిది వైష్ణవ సంప్రదాయంలో జరుగుతుంది. దాన్ని మనం సేవిద్దాం. శ్రీశైలేశేత్యాది ప్రణతోస్మి నిత్యం. தாமரவேலாரணங்கினின் துணைவி கள்ளிநாடான் மடமையில் நள்ளியலால் ஆயிர குலவேந்தன் ஆகத்தால் தென் குருவை வாரணமாயிரம் சுழவாலம் செய்து நாராயண நம்பினார்
பூரண வைத்து பூரமெங்கும் புராணம் நடத்த கண்டேன் தொழினார்.
ஆயிரம் சூழாபாலம் செய்து நாராமன் நடக்கின்றான் என்னேது.
பொற்கூடம் வைத்து புறமெங்கும் தோரணம் நகத்தான கண்டேன் தொழினான்.
நாளை வதுவை மனமென்னு நாளிட்டு காளை கமுகு பரிசுடை பந்தல் கீழ்
போராடி மறவன் கோவிந்தன் என்பானோர் தலை பூதான கண்டேன் தொழினான்.
ஆயனு கஹத்தான் கண்ட கனவினை ஏயர் பூகை வெல்லி புத்தூர் கோங்கொடை சொல்.
தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர் தாயோன் நத்தாலை பெத்து மகிழ்வாரே.
ஆயனு கஹத்தான் கண்ட கனவினை ஏயர் பூகை வெல்லி புத்தூர் கோங்கொடை சொல்.
தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர் தாயோன் நத்தாலை பெத்து மகிழ்வாரே.
சோமத்ரயஸ்திரிகும்சோ భువనస్య పత్రివివస్వత్వాతే అభినో గృణాహి బృహదీశమితరాధిపత్యైః పయస్వతీరంగిరాశానో అస్తు. ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషానా సహసో యామనోతా బృహస్పతిర్మాతరిశ్వోతవాయుः సంధువానావాప అభినో గృణంతు. విష్టంభో దివో ధరుణః పృథివ్యా అస్యేషానా జగతో విష్ణుపత్ని. శ్రీ సీతారాముల తిరుకల్యాణ మహోత్సవ సమయమందు సుడి కొడుత్తనాచియార్ సంభావన. ఈ విధంగా వారణమాయిరం అయిన తర్వాత తలంబ్రాల వేడుక ఉంటుంది. తలంబ్రాలు చాలా విశేషం కదా. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత ఆ తలంబ్రాలు వారిద్దరూ పోసుకుంటూ ఉంటే అది ఎంతో వేడుక అన్నారు. ఆ వేడుక గురించి చెప్పారు. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవ మస్తకేతి విలసత్ కుంద ప్రసూనాయితాః స్రస్తా శ్యామల కాయకాంతికలితాః యా ఇంద్రనీలాయుతాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామవైవాహికాః అని సీతారాముల వివాహ సమయమునందు సీతారాములిద్దరూ ఒకరు తల మీద ఒకరు పోసుకున్నటువంటి తలంబ్రాలు, ఆ ముత్యాల తలంబ్రాలు అవి. ముత్యాలు తెల్లగా ఉంటాయి. సీతమ్మ చేతిలో ఎర్రనైనటువంటి ఆ తలంబ్రాలు, ఆ ఎర్రని తలంబ్రాలు అయ్యాయి, తెల్లగా ఉండేటువంటి ఎర్రగా అయ్యాయి. సీతమ్మ ఆ రాముడి తలపై పోసినదట. రాముడు తెల్లని తలపాగా చుట్టుకుని ఉన్నాడు. ఆ రాముడి తలపై ముత్యం పడగానే అవి మల్లెపూల్లాగా మారాయిట. రాముడి తల మీద నుంచి కిందకి జారి పడుతున్నటువంటి ముత్యములు ఇంద్రనీలమణుల్లాగా అయ్యాయి. ఇలా ఉండేటువంటి ఒక్కొక్క సందర్భంలో సీతమ్మ చేతిలో ఒక రంగును, రాముల వారి తలపై ఒక రంగును, జారి పడుతున్నప్పుడు ఒక రంగును, మూడు రంగులు మారుతూ ఉన్నటువంటి ఆ ముత్యములు మనందరికీ శుభములు కలుగజేయాలి అని ప్రార్థన అన్నమాట. కనుక అలాంటి ఆ ముత్యాల తలంబ్రాలను సీతారాములకు ఇప్పుడు ఇక్కడ ఆ అర్చక స్వాములు తలంబ్రాలు పోస్తూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి,
సీతారాములు ఇద్దరూ ఒకరి తలపై ఒకరు ఆ ముత్యాల తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
ఆ వేడుకను మనం సేవిద్దాం.
ఇంకా తలంబ్రాలు అవలేదు. సత్కార్యం వల్ల అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన. ఇంకా పూర్తి కాలేదు కార్యక్రమం, తలంబ్రాల కార్యక్రమం మిగిలే ఉంది. అందరూ కూర్చోవలసిందిగా
ప్రజాపతి శ్రియాయుష ముస్తయోరదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాత్మే భాజయోహమా మోదః ప్రమోదానందః తస్యయోర్హితः సదః కృత్యేవ కామస్య తృప్యామి దక్షిణానాం కృతిద్రవీం మనస సత్యమాకృతిం వాచః సత్యమధీమహి పశూనాగో రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యా అతృపత్తి శ్రియే పుమాన్ యథా శ్రీతృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భవస్వ కృత్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః తదానీత్యగ్నిర్భవతి తథేతి వాయునా భవతి హం వేద సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆవస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం.
ఓం శ్రియో మే కామః సమృద్ధ్యతాం, ధర్మో మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షదారోపణ ముహూర్తోస్మి భవంతో మహాంతో నిగృహంతు. అక్షదారోపణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. సీతారామ గోవింద గోవింద.